బంగారు వాకిలి దగ్గర జరిగిన ఈ సంఘటన వింటే ఒళ్ళు గగుర్పించడం ఖాయం. బంగారు వాకిలికి ట్రిప్లికేట్ లాకింగ్ సిస్టమ్ ద్వారా తాళాలు వేస్తారు. ఒక తాళం అర్చకుడి దగ్గర, ఇంకోటి పేష్కర్ దగ్గర, మరొకటి జీయంగార్ దగ్గర ఉంటాయి. ఉదయం సుప్రభాత సేవకు ముందు వీరు ముగ్గురు వారి వారి తాళాలతో వచ్చి బంగారు వాకిలి తెరవాలి. ఆ రోజున ముగ్గురు వచ్చి తాళం తెరవడానికి ప్రయత్నిస్తే రెండు తెరుచుకుంటాయి, మూడవది తెరుచుకోదు. సుప్రభాతానికి సమయం అవుతుంది, చెమట్లు పట్టేస్తున్నాయి అధికారులకు. భయంతో శరీరాలు వణికిపోతున్నాయి. ఈవో సాంబశివరావు, డిఈఓ చిన్నంగారి రమణ అందరూ ఆలయం దగ్గరకు వచ్చి ఆఖరికి గ్యాస్ వెల్డర్తో తాళం తెరవడం జరిగింది. ఫిబ్రవరి 18, 2015న శ్రీలంక అధ్యక్షుడైన మైత్రిపాల సిరిసేన ఉదయం సుప్రభాత సమయంలో స్వామివారి సన్నిధిలో మరికొంత సమయం గడపడం కోసం మన అధికారులు ఉదయం 2:20కి తెరిచే తాళం 2:15కే తెరవడానికి ప్రయత్నించారు. స్వామివారిని యోగ నిద్ర నుండి ముందుగా మేల్కొల్పాలని చూశారు అధికారులు. ఆగమ శాస్ర నియమాలు ఎవరు భంగపరచాలని చూసినా వెంకటేశ్వరుడు ఊరుకోడు. ఓం నమో వెంకటేశాయ.